ప్రియా దేవుని బిడ్డ, దేవుడికి కావాల్సింది సీనియారిటీ కాదు, దేవుడికి కావాల్సింది ఎక్స్పీరియన్స్ కాదు, దేవుడికి కావాల్సింది నీ స్పిరిచువాలిటీ, దేవుడికి కావాల్సింది నీ యొక్క ఒబీడియన్స్, నీ తగ్గింపు. నీ తగ్గింపు జీవితం దేవుడికి కావాలి. నువ్వు తగ్గించుకుని ఆయన సన్నిధిలో ఉంటే, ఆత్మీయతలో ఇంకా పెంపారి ఎదుగుదల కలిగి నీవు ఉంటే, లోకస్తులు ఎలా ఉన్నా, పరిస్థితులు ఎలా మారినా, బయట వారు ఎలా జీవించినా, వారి నోటి మాట ఎలా ఉన్నా, నీ మాట ఒకటే విధానముగా ఉండి దేవుని స్తుతించే మాటగా ఉంటే దేవుడు ఈ రోజే నీ కుటుంబాన్ని ఆశీర్వదించడానికి దిగి వచ్చిన దేవుడు ఆయన. హల్లెలూయా. నీ పనిలో నువ్వు ఆశీర్వాదం అభివృద్ధి రాదు అన్నవారే ఆ పనిలోనే ఆశీర్వాదం అభివృద్ధి వస్తే చూసి ఆశ్చర్యపోవడానికి వాళ్ళందరూ సిద్ధంగా ఉన్నారు. హల్లెలూయా. ఏ మందసం ద్వారా నష్టపోయాడు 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 అనుకుంటున్నారు, కానీ ఆజ్ఞ అతిక్రమించి నష్టపోయాడు అనుకోవట్లా. ఈయనేమైపోతాడు అనుకున్నారు. ఆయనకి తెలుసు దేవుని మందసం ఇంటిలో కాదు, ఎక్కడుండాలి? నా హృదయంలో ఉండాలి. హృదయంలో పెట్టుకొని మందసాన్ని ఆరాధించాడు, కుటుంబాన్ని ఆశీర్వదించాడు దేవుడు.